దేవుడు ఏమాత్రం ఇష్టపడని నాలుగో లక్షణము పశ్చాత్తాపం లేని జీవితం. ఒకసారి నీలో పాపం నీకు కనిపించిన తర్వాత నీ లోపల ఒక లోపము, నీ లోపల ఒక బలహీనత నిన్ను పరిపాలిస్తోంది. అది అబద్ధం ఆడడమో, మోసం చేయడమో, లేకపోతే వ్యభిచరించడమో, లేకపోతే కోపము, లేకపోతే ధనాశ, శరీరాశ, నేత్రాశ, జీవోడంబమో, అది ఏమైనా సరే అది నీ లోపల ఒక పాపము సుఖనివాసం చేస్తుందని తెలుసుకున్నాక దాన్ని వదిలించుకోవడానికి నువ్వు దేవుని యొక్క సహాయము, పరిశుద్ధుల సహవాసాన్ని నువ్వు వెతికి ఆ లోపాన్ని నువ్వు వెంటపట్టుకో, దాన్ని వదిలించుకోకుండా దాన్ని నీలో సుఖనివాసం చేరిచ్చావా నువ్వు దేవునికి అయిష్టుడు అయిపోతావు. ఎందుకంటే పశ్చాత్తాపం అంటే పాపం చేసి బాధపడడం కాదు. పాపము ఓదిక్కుంటే దానికి ఎగ్జాక్ట్ ఆపోజిట్ డైరెక్షన్లో పరిగెత్తడం, నీ నడక, నీ ఫోకస్, నీ జీవితాన్ని మార్చుకోవడం, కంప్లీట్ రూట్ టైప్ చేంజ్ చేసుకోవడం. నిజమైన పశ్చాత్తాపం పొందిన వాళ్ళు ఎంతోమంది తాము ఉన్న చోట ఉంటే తమ ఇరుగు పొరుగు వాళ్ళు వచ్చి మందు తాగిస్తున్నారని, తమతో జూదాలు ఆడిస్తున్నారని ఆ ప్రాంతాలు ఖాళీ చేసిపోయిన వాళ్ళు ఎంతోమంది. అదే నిజమైన పశ్చాత్తాపం. వాక్యంలో మనం జక్కయ్యను చూస్తాం. అంతకుముందు అడ్డగోలుగా సంపాదించాడు. కానీ ఎప్పుడైతే యేసుప్రభుల వారి వాట విన్నాడో, ఆయన మార్గాన్ని అనుసరించాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాడు. ఏ నిర్ణయం తీసుకున్నాడు? అదే క్షణాన మరో నిర్ణయము, తాను ఎవరెవరి దగ్గర అయితే అక్రమంగా తీసుకున్నాడో వాళ్ళకు నాలుగంతలు తిరిగి ఇచ్చేయాలని చెప్పి తీర్మానం తీసుకున్నాడు. అది నిజమైన పశ్చాత్తాపం. ఇదిగో ఈ పశ్చాత్తాపం లేని జీవితం దేవునికి వెగటు, దేవునికి అసహ్యం. ఒకవేళ నీలో ఉంటే నిన్ను పరీక్షించుకోవాల్సిన సమయం వచ్చింది, పరిశీలించుకొని మార్పు చెందాల్సిన అవసరము వచ్చింది. ఎందుకు? నువ్వు దేవుని సొత్తు, నీకు వర్తించే నియమ నిబంధనలు వేరు. నీకు ఎలాగైతే వాగ్దానాలు ఉన్నాయో అలాగే నీకు సెపరేట్గా క్రమశిక్షణ కూడా ఉంది.